అనగనగా విజయనగరంలో రాజు శ్రీకృష్ణదేవరాయలు పెద్ద పూజ పెట్టాలని నిర్ణయించారు. పూజ కోసం రాజుగారు గ్రామస్తులందరికీ ఒక ఆజ్ఞ ఇచ్చారు. రాజప్రసాదం కోసం అందరూ వారి ఇంటి నుంచి పాలు తేవాలి. అలా అయితే అందరూ పాలు పంచుకున్నట్లు అవుతుంది అని చెప్పారు. ముందు ఒక పెద్ద పాత్ర పెట్టారు. అందులో ప్రతి ఇంటి వారు ఒక గిన్నె పాలు పోయాలి. కానీ ఒక గ్రామస్తుడు తనలో తాను అనుకున్నాడు. అరే, అందరూ పాలు పోస్తారు. నేను ఒక గిన్నె నీళ్లు పోస్తే ఎవరికీ తెలియదు, అది పాలలో కలిసిపోతుంది. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది అలానే అదే ఆలోచన చేశారు. మరుసటి రోజు పూజా సమయం దగ్గర పడింది. రాజు ఉత్సాహంగా పెద్ద పాత్ర తెరిపించారు. కానీ అందులో పాల బదులు నీళ్లే ఉండిపోయాయి. రాజుగారు కోపంతో, ఏమిటి, ఎవ్వరూ పాలు పోయలేదా అని అడిగారు. ఆ సమయంలో తెనాలి రాముడు నవ్వుతూ ముందుకు వచ్చి చెప్పాడు. మహారాజా, ఒక్కో మనిషి నా గిన్నె నీళ్లు కలిస్తే ఎవరికీ తెలియదు అని అనుకున్నారు. అందుకే ఇలా జరిగింది. ఇది మనందరికీ ఒక పాఠం. ఒక్కో మనిషి మోసం చేస్తే సమాజం మొత్తానికి నష్టం జరుగుతుంది. చిన్న మోసం కూడా అందరూ చేస్తే పెద్ద నష్టం అవుతుంది.